అందరికీ నమస్కారం అండి. అందరూ ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటారు. అయితే స్నానం ఏ సమయంలో చేయాలి, స్నానం చేసేటప్పుడు నీళ్లల్లో ఏ వేసుకుని స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా స్నానానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కుటుంబక్షేమం కోసం పూజలు చేస్తూ ఉంటారు. అందరూ కూడా అదృష్టం కావాలని, సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులను నీటిలో గనక వేసుకుని స్నానం చేస్తే అనేక మంచి ఫలితాలు వస్తాయి. చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే అదృష్టాన్ని పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండే వస్తువు పసుపు. పసుపును ఉపయోగించడం అనేది చాలా సర్వసాధారణము. దేవుణ్ణి పూజించడం దగ్గర నుంచి అనారోగ్య సమస్యల వరకు కూడా పసుపుని మనము వాడుతూనే ఉంటాము. అలాంటి పసుపుని నీటిలో వేసుకొని స్నానం చేయటం వల్ల అదృష్టం లభిస్తుంది. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు ఉంటాయి. శరీరం నుంచి ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఇలా గనక నీళ్లలో పసుపు వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలతో పాటు జాతకంలో ఉన్న గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టము. స్నానం చేసే నీటిలో గులాబీ రేకులు గనక వేసుకుని స్నానం చేసినట్లయితే అన్ని దోషాలు తొలగిపోయి సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టము. స్నానం చేసే నీటిలో ఎర్ర గులాబీ రేకులను వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. సోమవారం అంటే శివుడికి అంకితం చేయబడింది. ఈరోజు మనం చేసే ప్రతి పనిలో కూడా శివానుగ్రహం కలగాలంటే సోమవారం స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంధం వేసుకొని స్నానం చేయాలి. ఇలా గనక చేస్తే శివుని యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీ మీద ఉంటుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉండటం వలన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు గురువారం రోజు స్నానం చేసే నీటిలో గరిక వేసుకొని స్నానం చేస్తే ఆ గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. తులసి ఎంతో పవిత్రమైన ఆకు. తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు. అలాగే తులసిలో అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. స్నానం చేసే నీటిలో రెండు తులసాకులు వేసుకొని స్నానం చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అయితే మనం స్నానం చేసే నీటిలో వేసుకునే తులసాకులు మనం పూజ చేసే తులసి చెట్టు నుంచి కోయకూడదు. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులు వేసుకుని స్నానం చేయటం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అదృష్టానికి చిహ్నము. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది. అలాగే లక్ష్మీదేవికి రాళ్లుప్పు అంటే చాలా ఇష్టము. స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే అన్ని గ్రహదోషాలు అలాగే నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది.
ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో కొద్దిగా నువ్వులేసుకొని స్నానం చేసినట్లయితే పేదరికము తొలగిపోతుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు వదిలిపెట్టేస్తూ ఉంటారు. అలా బకెట్లలో నీళ్లు వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటితో ఎవరైనా స్నానం చేసినట్లయితే అది ఆ వ్యక్తి యొక్క జీవితం పైన ప్రభావాన్ని చూపుతుంది. మనం స్నానం మనం స్నానం చేసే సమయానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేసినట్లయితే చాలా మంచిది. అలాగే సాయంత్రం సూర్యాస్తమయానికి ముందే స్నానం చేయాలి. ఈ సమయంలో మన శరీరంలో పునర్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మిట్ట మధ్యాహ్న సమయంలో స్నానం చేయకూడదు. మిట్ట మధ్యాహ్న సమయంలో స్నానం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఉదయము ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో చేసే స్నానాన్ని దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో చేసే స్నానాన్ని సాధారణ స్నానము అంటారు. ఇది మామూలుగా అందరూ చేసే స్నానము. ఈ సమయంలో స్నానం చేయటం వలన అదృష్టం పెరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. పన్నెండు గంటల తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా స్నానం చేయకూడదు. ఉదయము ఎనిమిది గంటల తర్వాత చేసే స్నానాన్ని రాక్షస స్నానము అంటారు. అందువలన కుదిరినట్లయితే ఎనిమిది గంటలలోపు స్నానం చేయాలి. ఒకవేళ కుదరకపోతే సాయంత్రము ఆరు గంటలకు ముందు స్నానం చేయాలి. ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే జీవితంలో కష్టాలు పెరుగుతాయి అని చెప్తుంటారు. కొంతమంది మగవాళ్ళు టవల్తో శరీరాన్ని శుభ్రం చేసుకొని దాన్నే నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయటం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రము పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఆడవారు మంగళవారము మరియు శుక్రవారంలో తలస్నానం చేయకూడదు. ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు మాత్రము ఈ నియమము వర్తించదు. శనివారం గనక స్త్రీలు తలస్నానం చేస్తే ఐశ్వర్యము లభిస్తుంది. అలాగే వివాహమైన స్త్రీలు సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడూ కూడా భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేయటం చాలా తప్పు. అలాగే దరిద్రానికి కూడా సంకేతము. ఆరోగ్యపరంగా కూడా అన్నం తిన్న తర్వాత స్నానం చేయటం మంచిది కాదు. భోజనానికి ముందు మాత్రమే స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్నానం చేసే విషయంలో కూడా ఈ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.